హాయ్ అండి, welcome back. ఈరోజు మన వీడియో వచ్చేసి, ఈరోజు అయితే మేమైతే కోటి దీపోత్సవంకి వెళ్ళాము. చాలా రష్ ఉన్నారండి, ఎంత పబ్లిక్ ఉన్నారో మీరే చూడండి. అసలుకి ప్లేసే ఇవ్వట్లేరు అక్కడ వెళ్దామంటే. సో ఇంకా మెల్లమెల్లగా అయితే వెళ్ళాము. ఇంకా వచ్చేసాక అయితే ఇక ఫ్రీ అయిపోయామన్నమాట. సో ఇక్కడైతే మేమైతే అంటే మాకు విఐపి టికెట్స్ అయితే మా ఫాదర్కి అయితే వచ్చాయన్నమాట. సో ఇంకా అలా అని మేము వచ్చాము. ఇంకా అంటే ఫస్ట్ ముందు ఇయర్ కూడా వెళ్ళలేదు, కొంచెం మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నామని వెళ్ళలేదు. ఈ ఇయర్ అయితే కంపల్సరీగా వెళ్ళాలని ఎప్పుడు నేనైతే చూడలేదు, మా మమ్మీ డాడీ అప్పుడు అయితే వెళ్ళారు. సో ఇంకా నేనైతే కంపల్సరీ వెళ్దామని ఈసారి అయితే కంపల్సరీ ఫిక్స్ చేసుకొని అయితే వచ్చామన్నమాట. సో ఇంకా మా మమ్మీ డాడీ నేను చూడండి. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకొని ఇంకా వెళ్ళామన్నమాట. గుడి అంటే ఇంకా పూజలు అయితే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. ఇంకా అందరు అయితే స్పీడ్ స్పీడ్గా దేవుణ్ణి మొక్కుకోవడానికి అంతే అందరు అయితే వెళ్తున్నారనమాట. సో ఇంకా నేనైతే ముందుగా దండం పెట్టుకొని అయితే వెళ్తున్నాను లోపలికి. సో అక్కడికి వెళ్ళాక ఎంతమంది రష్ ఉన్నారో చూపిస్తాను. మనకేం ప్రాబ్లం ఉండదండి, ఎందుకంటే పోలీసు వాళ్ళు అయితే చాలామంది ఉంటారు, బాడీ గార్డ్స్ పోలీసు వాళ్ళు చాలామంది ఉంటారు. మనకేమైనా అయినా కూడా డాక్టర్స్ కూడా ఉంటారనమాట. ఇక్కడైతే దేవుళ్ళ బొమ్మలు అయితే ఉన్నాయన్నమాట, చాలా బొమ్మలు అయితే ఉన్నాయి. నేనైతే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఎంత బాగా కొడుతున్నాయి చూడండి, నాకైతే ఫుల్ పిచ్చ పిచ్చగా నచ్చేసింది. సో అందరూ అయితే చూడండి ఎన్ని ఫోటోలు వీడియోలు అయితే తీసుకుంటున్నారు. ఇంకా అసలు బ్రీతింగ్ అన్నిసలేరు గాయస్, అంతమంది ఉన్నారనమాట. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళాము. అంటే చాలామంది రష్ ఉన్నారు. కొంచెం ఎర్లీగా వస్తే మేము ముందుకు వెళ్ళే వాళ్ళము, కొంచెం ఎర్లీగా రాలేదు కాబట్టి కొంచెం బ్యాక్ ఉన్నామన్నమాట. ఏమనుకోకండి, కొంచెం వీడియోలో రాలేదు అదంతా. సో ఇంకా మేమైతే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మీరు కూడా ఇక్కడ నుంచి అయితే దర్శనం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అక్కడ కూర్చోవడానికి ప్లేస్ లేదని అందరం నిల్చొనే ఉన్నామన్నమాట. నాకు లెగ్స్ పెయిన్ వస్తున్నాయని మా డాడీ ఎత్తుకున్నారనమాట నన్ను. ఇంకా అందరం అయితే మొక్కుకొని దర్శనం అయితే కంప్లీట్గా చేసేసుకున్నాము. సో గాయస్, ఈ వీడియో అయితే కొంచెం లేట్గా పెడుతున్నాము, ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి అయితే five K subscribers and five K likes అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ అయ్యప్ప వాళ్ళందరూ అయితే వచ్చారనమాట. చూడండి ఎంతమంది జనాలు, చా అసలుకి కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు గాయస్, అంతమంది.
మేమే లేట్ వచ్చామంటే ఇంకా మా ఇంకా చూడాలి, చాలామంది వచ్చారనమాట. ఇంకా లాస్ట్కి అయితే కొంచెం ప్లేస్ దొరికిందని కూర్చున్నాం అనమాట మేమైతే అందరం. చూడండి గాయ్స్, ఎంతమంది లేస్ అయితే దర్శనం చేసుకుంటున్నారు. ఇంకా కోటి దీపోత్సవంకి వచ్చిన వాళ్ళు ఇంకా దీపాంతాలు అవన్నీ తెచ్చుకున్నారు. ఒక ప్లేస్లో అయితే దీపాంతాలు అవన్నీ కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ అయితే మంగ్లీ ఇంకా పెద్ద పెద్ద వాళ్ళైతే వచ్చారనమాట. ఇంకా మేమైతే చాలా బాగా దర్శనం అయ్యింది. ఇది చూడండి గాయ్స్, ఎంత పబ్లిక్ అంటే పబ్లిక్ అనమాట. అసలు ప్లేస్ లేదు, ఏం చేయాలి గాయ్స్. అక్కడ మేమైతే చాలా ఇరకటం అయిపోయింది అనమాట. సో నేనైతే నేను ముందే పట్టుకున్నాను, అక్కడ ఇరకటం అయిపోయింది, నాకు కనిపించట్లేదు కనిపించట్లేదు. ఇంకా మేమైతే ముందుకు వెళ్ళిపోయాము వీడియో తీయడానికి. నేను మా డాడీ పైన అయితే కూర్చున్నాను, మా మమ్మీ కూర్చున్నారు. కొన్ని ఫొటోస్ కూడా తీసేసుకున్నాము కూర్చొని. ఇంకా అలాగే పాటలు పాడుకుంటూ శివయ్య పాటలు పాడుకుంటూ అయితే మంచిగా ప్రశాంతంగా మొక్కుకున్నామన్నమాట మేము. విఐపి కార్డ్స్ ఉంటేనే మాత్రము అలో చేస్తారనమాట వీళ్ళు.
కోటాను కోట్ల భారతీయ జాతి పరవశించిపోవడానికి కావలసిన మహాద్భుతమైన ఒక ఉద్యమాన్ని భక్తి టీవీ నిర్వహిస్తున్నది. వారికి మునుముందుగా మనందరం కృతజ్ఞులం కావాలి. అలాగే వారి కనుసన్నలలో మెలగుతూ.
సో గాయ్స్, వెనకాల చూడండి, బ్యాక్గ్రౌండ్ అద్రిపోయింది. ప్లస్ ఆ గుడి, ఇంకా హిమాలయాస్, ఇంకా శివయ్య వచ్చి కూర్చొని యజ్ఞం చేస్తున్నట్టు ఎంత బాగుంది. రియల్గా వైబ్ ఉంది గాయ్స్, నాకు గూస్ బంప్స్ వచ్చేసాయి. మీరే చూడండి ఎంతమంది ఫోటోలు వీడియోలు ఫుల్ తీసుకుంటున్నారనమాట, అద్రిపోయిందనమాట.
సో కొంతమంది వస్తురు పోతురు, వస్తురు పోతురు, కానీ మాత్రం ఒక్క దగ్గర ఉండలేరు గాయ్స్. ఇక్కడ ప్లేస్ సరిపోతలేదు.
ఈ కోటి దీపోత్సవంకి కోటి దీపాలు పెట్టి చాలామంది పూజారులు వచ్చారు గాయ్స్. ఇంకా హోమాలు యజ్ఞాలు ఎంత పెద్ద పెద్దవి జరిగాయంటే చాలా మంచిగా అనిపించాయి గాయ్స్. ఇంకా అందరం అయితే చాలా శివుని దగ్గర నుంచి చాలా బ్లెస్సెస్ అయితే తీసుకున్నాము. పైనుంచి శివయ్య వచ్చి ఇక్కడ వచ్చి నిల్చొని మనకు అందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తున్నాడు అనిపించింది గాయ్స్. నాకైతే ఆ విగ్రహాన్ని చూస్తుంటే ఎంత బాగా అనిపించింది గాయ్స్. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎవరెవరు కోటి దీపోత్సవంకి వెళ్ళి దర్శనం చేసుకున్నారో అయితే నాకు కామెంట్ చేయండి, ఎప్పుడు వెళ్ళారో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా మంచి దర్శనం అయ్యి ప్రశాంతంగా పాటలు పాడుకుంటూ చాలా ఎంజాయ్ చేసాం గాయ్స్ శివయ్య దగ్గర. ఇంకా శివయ్యనే వచ్చి మాతోటి మాట్లాడుతున్నట్టు ఎంతో బాగా అనిపించింది. ఓం నమః శివాయ.
సుందరేశ్వర భగవానికి పరమ పవిత్రమైన మంగళ సూత్రములు దర్శనమిస్తున్నాయి. నారాయణ మంగళ బల వికరణాయ నమో బలాయ నమో బల.
భగవానికి, మధుర మీనాక్షి మాతాకి, సుందరేశ్వర భగవానికి. ఓం నమః శివాయ.
కొనియాడరా ప్రణవ ప్రణవ ప్రణవోద్భవ ప్రాణ శివ మనసున కార్తీయముగా ఆహ్వానించరా దయ చూడరా దయ చేయరా చేరరా పరమ కృపాకరా. కాశీపురాధీశ్వరా సద్బుద్ధి వెలిగించ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
కార్యక్రమాన్ని
సో గాయ్స్, చాలా ఆకలేసేస్తుంది. ఎంతసేపు నుంచి టూ అవర్స్ ఉన్నాము, ఆకలేస్తుంది చిన్న బొజ్జకి. ఇప్పుడు తినేద్దాం. సో మా మమ్మీ వాళ్ళు ఈరోజు ఒక్కరోజు తినరు అనమాట, ఎందుకంటే లాస్ట్ డే కాబట్టి తినరు. రేపటి నుంచి అయితే ఇంకా అన్ని తెచ్చుకుంటాము. మమ్మీ సో ఇప్పుడైతే తినడానికి వెళ్తాము.
స్వామివారి ఆశీస్సులు కార్యక్రమానికి మరికొద్ది వద్దాం.
ఆ బాబు కూడా ఇద్దరికి ఉంటుంది, ఎందుకంటే తినడానికి ఎందుకంటే
దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
అందరి యొక్క పురాకృతమైనటువంటి పుణ్య విశేషం. ముందుగా మనం కాంచీపురం నుంచి ఒక ఐదు విషయాలు మనం తెలుసుకోవాలి.
ఎంత బాగుంది.
మంచి విశేషమైన ఈ కార్యక్రమం కంచి కామాక్షి, మదురై మీనాక్షి, కాశీ విశాలాక్షి మదురై ఉత్సవంలాగా ఈరోజు ఇంత శోభతో మంచిగా చేశారు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. అమ్మో, టూ అవర్స్ అక్కడనే కూర్చొని ఇక్కడ టూ అవర్స్ ఎట్లుంటే ఇంకా అంటే సిక్స్కి వచ్చినాము, సిక్స్కి వస్తే టెన్ వరకు ఉన్నాము,
సుఖం అన్ని కలగటానికి ఆర్థిక వికాసము, ఆతంక నిరాశ, దీనికోసము మన దేశం పూర్తిగా, భారతదేశం పూర్తిగా నిర్భయంగా ఉండటానికి ఎవరికి భయం కలిగించాలో వారికి కూడా భయం కలిగిస్తూ, ఎవరందరికీ కూడా అభయం కలిగించాలో ఈ అభయంతో మన దేశము భద్రంగా ఉండటానికి ఈ దీపోత్సవం అనేది ప్రజల మధ్యలో చైతన్యము, స్ఫూర్తి.
టెన్ థర్టీ టెన్ థర్టీ వరకు ఉన్నాము గాయ్స్. ఇంకా చాలా మంది వెళ్ళిపోతుంటే ఇంకా లాస్ట్ కదా దేవుడు మొక్కేసి వెళ్ళిపోదామని ఇంకా హారతి తీసేసుకున్నాం. అన్ని పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము. బాయ్ గాయ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe to our channel. Bye.
ఫ్రెండ్స్, మొత్తం బయటకు వచ్చాకైతే బొట్టు పెట్టించుకున్నాను. Thanks for watching. See you soon. Bye.